వినాడు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక వాగ్దానం ఏంటంటే కొరిందీలకు రాసిన మొదటి పత్రిక యాభై ఎనిమిదవ అధ్యాయం సార్ సార్ సారీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచ్చిన ఫస్ట్ కొరిందియన్స్ చాప్టర్ ఫిఫ్టీన్ వర్స్ ఫిఫ్టీ ఎయిట్ పిల్లలు వినాలి కాగా నా ప్రియ సహోదరులారా మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి ప్రభువునందు మన ప్రయాస వ్యర్థము కాదు ప్రయాస వారిలో నేను కూడా ఒకండి నేనే పడుతున్నానని చెప్పలేను కానీ పనిచేసే వారిలో నేను కూడా ఒకండి పని నేర్పించే వారిలో కూడా నేను కూడా ఒకండి అయితే పని చేయడం వేరు చెప్పండి జాన్ గారు ఉన్నారు ఇక్కడ వెళ్ళిపోయారు భోజనం కాడ ఉన్నారా పని ప్రభువునందు చేయడం వేరు సేవకులు ఇక్కడ ఉన్నారు మన ప్రయాస ఎక్కడ ఉండాలి ప్రభువులో ఉండాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ప్రయాసపడుతున్నారు కానీ కొంతమంది ప్రభువులో లేకుండా ప్రయాసపడుతున్నారు ఇది కొంచెం మీకు ఇబ్బందికరం అయినా కానీ మీరు వినాలి మీరు ఎంత ప్రయాసపడ్డా ప్రభువులో లేకుండా పడితే అది సున్నా అని గుర్తుంచుకోండి మీరు ప్రయాసపడి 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 చివరికొచ్చేసరికి అయి ఏం బతుకురా ఏం బతుకు బతుకుతున్నాం చేస్తున్నాం ఈ బతుకు బ్రతికే కంటే చస్తే మేలు ఏది వెయ్యి కోట్లు సంపాదించిన తరువాత ఏది జీవితాంతం కష్టపడ్డ తరువాత ఏది పిల్లలను పిల్లల పిల్లలను చూసిన కని చూసిన తరువాత దేవుడు లేకుండా నీ ప్రయాసానికి అర్థము లేదు దేవుడు లేకుండా నీ జీవితానికి అర్థము లేదు దేవుడు నీ జీవితంలో ఉన్నప్పుడు అది ప్రయాసైనా ఆశీర్వాదకరంగానే నీకు అనిపిస్తుంది ఆమెన్ క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు గట్టిగా చెప్పండి అందరు క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు చూసారా ఎప్పుడన్నా మీ ప్రయాస వ్యర్థమైందా ఇప్పుడు ప్రొద్దున మా సాగరు కొత్తవి తెచ్చాడంటే ఇవి ఈ బాక్సులు అక్కడ ఒక హ్యాంపుల పేరు పెద్దది ఎప్పుడూ వృద్ధుడి నుంచి మొదలెట్టి ఇవన్నీ సెట్టింగుల మీద సెట్టింగులు హిట్టింగులు పెట్టాడు ఇవన్నీ పెట్టిన తర్వాత కాసేపటికి వాన వాన ప్రేమతో జమ్ జమ్ని వచ్చింది రేందుకులే మన పని అయిపోయింది అనుకుంటా బుట్ట సరిదై అన్నట్లుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయటం మొదలు పెట్టాడు జీవితంలో ఏదైనా వ్యర్థం అయిపోయింది ఇప్పుడు యాభై లక్షలు ఖర్చు పెట్టి వివాహం జరిగించామనుకో వచ్చిన మూడో రోజున కోడలు ఎగిరెగిరి తంతుందనుకో అది ప్రయాసం వ్యర్థమైనట్లు కదూ ముఖంలో నెత్తురు ఉంటుందా ఉండదో అయితే వారంటీ గ్యారంటీ ఏంటంటే క్రీస్తు యేసులో నీవు ఏ పని చేసినా అది వ్యర్థము ఈ ముప్పై ఏండ్లు సుమారుగా ఇరవై ఏడేండ్లకు పైగా మేము చేసిన పనుల్లో ఏది కూడా వ్యర్థం కాదు పిల్లలు బట్టలు తెచ్చారు మీకు ఏముందో నేను ఎక్కడ పడితే అక్కడ దిగుతా మొన్న అక్కడ దిగుతుంటే అరే రేరే సార్ పడిపోతుంది మీద పడిపోతుంది అంట ఇప్పుడు పడిపోకుండా అక్కడ ఎట్లా దిగలం చెప్పండి బురద అవ్వకుండా దిగలమా పడిపోకుండా బురద అవ్వకుండా నేను అన్నాను సార్ పడిపోకుండా బురద అవ్వకుండా ఉండాలంటే మనం ఎక్కడ కూర్చోవాలి చెప్పండి ఈ డోర్ వేసుకుని ఆ డోర్ వేసుకుని అక్కడ కూర్చోవాలి బెడ్ మీద నుండి కింద దిగిపోతే వేసిన బట్ట వేసినట్లుగా తెల్లటి మల్లి ఉంటుంది గ్రౌండ్లోకి వచ్చినాక ఉండడానికి కుదురుద్దా ఫీల్డ్లోకి వెళ్ళిన కొండని కుదురుద్దా కుదరదు అని ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అనుకుంటున్నారు బట్ట మురికైపోయినంత మాత్రాన మన ప్రయాస వ్యర్థమైపోతుందని వ్యర్థం కాదు వ్యర్థం కాదు ఒక జత మురికైతే దేవుడు మనకు పది జతలు ఇస్తాడు దేవునికి స్తోత్రం అలలోయ